Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ఇప్పుడు శ్వేతపత్రం అని చెప్పి తెలంగాణలో అధికార పార్టీ విపక్షాలు కూడా పత్రాలు విడుదల చేసినాయి. అప్పుల మీద అని మీద అప్పులు కాదు మేము చేసింది, ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఉండి మేము ఎన్నో రెట్ల ఆస్తులు కూడబెట్టామని చెప్పి ప్రజలకు ఇచ్చామని చెప్పి కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
రాజుగారు, మనం అప్పులు చేయడం తప్పులు పడతలేం, తప్పు కాదు. కానీ మనం చేసిన అప్పులు ఒక స్థిరీకరణమైనటువంటి అభివృద్ధికి చేయాలి కదా. నువ్వు చేసిన అప్పులు ఏం చేసినావు? మొత్తం లూటీ చేసినావు. నువ్వు లూటీ చేయడం కాకుండా మొత్తం దుర్వినియోగం జరిగింది. దానివల్ల డెవలప్మెంట్ ఎట్లుంటుంది, గ్రోత్ ఎట్లుంటుంది మీరు చెప్పండి. అప్పులు అనేది చేస్తే ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి అప్పులను మనం పురోగతికి ఉపయోగించుకున్నటువంటిది ఉంటే అటువంటి పరిస్థితుల్లో దానికి ఫలితాలు మనకు కనపడతాయి. కానీ ఇతను చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ యొక్క మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసిండు. దీనివల్ల తెలంగాణ రాష్ట్రం ఒక అప్పుల తెలంగాణగా మారింది. అప్పుల తెలంగాణ కాదు, తాగుబోతు తెలంగాణగా మార్చేసిండు. కాబట్టి అప్పులు చేయడం మనం తప్పు పడతలేము, కానీ చేసినటువంటి అప్పులను నిర్దిష్టమైన అభివృద్ధికి ఉపయోగించలేదు. అందులో భాగంగానే మీరు గమనిస్తే అర్థమవుతుంది. చూడండి, సచివాలయం ఎంత బాగుండే, ఇంకా సుమారు 100 సంవత్సరాలు ఉపయోగించుకునేటువంటి సచివాలయం. అటువంటి సచివాలయాన్ని కూలగొట్టి తర్వాత ఒక కొత్త బిల్డింగ్ తనకు అనుకూలంగా ఒక నిజాం రాజు గిట్ల నేను ఈడుంటే ఇది బాగుంటుంది, ఆడుంటే అది బాగుంటుంది అని అట్లా ఏర్పాటు చేసుకోండి. అదేవిధంగా మీరు చూడండి, ప్రగతి భవన్. ఇదివరకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మనం అందరం పోయినాం కదా, ముఖ్యమంత్రిని కలిసేది కదా. కనీసం ఏది కోటలు పెట్టుకొని ఆ ప్రగతి భవన్ అని మళ్ళీ పునర్నిర్మాణం చేసి అది దానికి లక్షలాది కోట్లు, వేలాది కోట్లు దానికి కూడా వెచ్చించిండు కదా. అట్లనే ఏ ప్రాజెక్ట్ అన్నా చూడండి మీరు, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టిండు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మీరు నిధులు సద్వినియోగం అని భావిస్తుర్రా? లేదు. మొత్తం అది కాళేశ్వరం అనేది తెలంగాణ ప్రజలకు ఒక శనేశ్వరంగా మారింది. ఆ గండం నుంచి ఎట్లా గట్టెక్కాలనో అది అర్థం కాని సమస్య అయింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగా దాన్ని బయటపడుతుందో ఆ ఊబిలకెళ్ళి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మీరు చూడండి, medigadda medigadda అంటారు, ఒక మేడిగడ్డే కాదు, అన్ని చోట్ల ఆ ప్రాజెక్టు అవినీతి అక్రమాలతోటి చేసినటువంటి ప్రాజెక్టు. అది నిర్మాణం సాంకేతిక పరంగా సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల నిర్మించినటువంటి ప్రాజెక్టు అది అలా ప్రజలకు ఉపయోగపడకుండా అయింది. మీరు చూడండి, నాగార్జున సాగర్ ఎప్పుడు కట్టిన ప్రాజెక్టు మీ కళ్ళ ముందులో కనపడుతుంది కదా. మరి అటువంటి భారీ ప్రాజెక్టులు కట్టిరు. నువ్వు కట్ట కట్టకు ఒక్కటే కడుతున్నావు. అది నాకు పెద్ద, అది ఏదో ప్రపంచవ్యాప్తంగా ఇంతకు మించిన ప్రాజెక్టు లేదు, ఒక టూరిజం ప్లేస్ లాగా అన్నావు.
మొదట్లో నిర్మాణం చేయించేటప్పుడు టూరిజం ప్లేస్ లాగా అందరినీ తీసుకుపోయి చూపించాను. ఆ తర్వాత మళ్ళా మన తెలంగాణ ప్రజలను మనం కట్టిన ప్రాజెక్టు, మనం వెచ్చించిన డబ్బులతోటి, మన సొమ్ముతోటి కట్టిన ప్రాజెక్టు మనల్ని చూడనిచ్చిండా చెప్పండి? రాజుగారు ఆంక్షలు పెట్టాడు కదా.
ఆంక్షలు పెట్టారు.
ఏందంటే ఇది అంటే ఈయన పరిపాలన ఏ విధంగా కొనసాగించండి మీరు అర్థం చేసుకోవాలి.
సార్, ఇప్పుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, సీనియర్ నాయకుడు. ఆయన ఏమంటారంటే మేము కట్టిన ప్రాజెక్టుల మీద మీరు న్యాయ విచారణ చేయగలరా అంటున్నారు, ఛాలెంజ్ చేస్తున్నారు.
అయితే దాన్ని స్వాగతిద్దాం, కడియం శ్రీహరి గారు మాట్లాడిన మాటను స్వాగతిద్దాం. కానీ కడియం శ్రీహరి గారు ఇంకో మాట కూడా మాట్లాడుతున్నాడు, 22 క్లోజర్లు కొన్నారు కొంటేంది అంటాడు. అంటే అవసరమా? వెహికల్స్ లేవా? ఇది ఎవరి సొమ్ము? ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. కాబట్టి నీవు అవినీతి అక్రమాల మీద విచారణ చేయమనడం ఓకే, దాన్ని స్వాగతిస్తాం. కానీ ఇప్పటికి కూడా ఈ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని తప్పకుండా ఈ కేసీఆర్ యొక్క దురాగతాలను, ఈ అవినీతి అక్రమాల మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఇట్లా విచారణ చేయకపోతే, అతని దురాఘాతాలను ప్రజల ముందు ఉంచకపోతే, ఎందుకంటే మనం చూసినాం కదా గతంలో ఏమన్నారు అంటే బీజేపీ పార్టీ ఏమన్నది, కేసీఆర్ లూటీ చేసిండని చెప్పారు కదా, దోచుకుండు దాచుకుండు అని చెప్పారు కదా. అదే మాట మనం కాంగ్రెస్ వాళ్ళం కూడా చెప్పినాం కదా. మరి బీజేపీ వాళ్ళం అదే చెప్పినాం, కాంగ్రెస్ వాళ్ళం అదే చెప్పినాం. కానీ బీజేపీ పార్టీని నమ్మలేదు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయం అనుకున్నారు. ఆ ప్రత్యామ్నాయాన్ని భావించి మనల్ని గద్దెనెక్కించారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు తప్పకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో వివిధ ధరణి పేరు మీద హస్తగతం చేసుకున్నటువంటి భూములే కావచ్చు, తర్వాత రాత్రులు రాత్రులు మీకు చాలా చాలా ఆందోళనకరమైన విషయం ఏంటంటే ఎలక్షన్ కంటే ముందల అనేకమైన నోటిఫికేషన్ కంటే ముందల అనేకమైనటువంటి వేలాది ఎకరాలు వాళ్ళ తనకు తన అనుమాయులకు హస్తగతం అయినాయి.
నోటిఫికేషన్.
అందులో వేలాది కోట్లు చేతులు మారినట్టున్నది. అదే కాదు, తర్వాత తను చేపట్టినటువంటి ప్రతి నిర్మాణం కూడా అక్రమాలతో కూడింది, అవినీతితో కూడింది. ఈ ప్రభుత్వం తక్షణమే చేయాల్సింది ఏంటంటే న్యాయ విచారణ కొనసాగించాలి, లూటీ చేసినటువంటి సొమ్మును రాబట్టి ప్రభుత్వ ఖజానా నింపాలి. సుమారు మీరు చూడండి 6,70,000 కోట్ల పైసలుగా అప్పులు చేసిండు. మనకు తెలంగాణ ఏర్పడ్డప్పుడు మిగులు బడ్జెట్,
సంపన్న తెలంగాణ.
సంపన్న తెలంగాణ, అటువంటి యావత్ భారతదేశం వల్లనే ఇటువంటి తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణను ఒక అప్పుల కుప్పగా మార్చి అంటే ప్రజలు చిప్ప అడుక్కునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చిండు, అటువంటి దీన వ్యవస్థకు తీసుకొచ్చిండు. అంటే ఒక సగటు వ్యక్తి మీద సుమారు 2 లక్షల అప్పు చేసిండు ఒక సగటు. ఇప్పుడు పుట్టే పిల్లకా నుంచి కూడా అప్పులు చేసి మొదలుపెట్టాడు.
అటువంటి ఈ పరిస్థితులల్లో ఇప్పుడు 6,70,000 పైచిలు అప్పులు చేసినప్పుడు ఈ చేసిన అప్పులు సద్వినియోగమైనయా కాలేదా? కాలేదని మనం అందరం చెప్తున్నాం. చెప్పినప్పుడు ఆ సొమ్మును వారి నుంచి రాబట్టాల్సినటువంటి అవసరం ఉంది. వారి మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలి. వాళ్ళ ఆ కుటుంబం మీద, తర్వాత వాళ్ళ అనుమాయుల మీద, గతంలో ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారో, తర్వాత మంత్రులు ఉన్నారో, వాళ్ళ దురాఘాతాల మీద అన్నిటి మీద కూడా విచారణ చేసి వాళ్ళ అక్రమాలను బయటికి తీసి అవినీతి సొమ్మును ప్రజల కొరకు అది మళ్ళా ఖజానా నింపాల్సినటువంటి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ఖజానా నింపితే అప్పుడు కూడా ప్రజలు ఏంటంటే అరే బీజేపీ చెప్పిన మాట చేయలేదు, బీఆర్ఎస్ మాత్రం లూటీ చేసుకుంటూనే పోయింది, కాంగ్రెస్ అట్లా కాదు, ప్రజల సొమ్మును కాపాడుతుంది, జవాబుదారిగా ఉంటుంది అనేది ఇది ఒక విశ్వాసం కలుగుతుంది అనేది నేను ఒక ఉద్యమకారునిగా నేను కూడా భావిస్తాను.